పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యోబు గ్రంథం 20వ అధ్యాయం 12 నుండి 18 వచనాలు చదువుకుందాం. చెడుతనము వారి నోటికి తీయగా నుండెను, వారు నాలుక క్రింద దాని దాచిపెట్టిరి. దాని పోనీయక భద్రము చేసుకొనిరి, నోట దాని నుంచుకొనిరి. అయినను వారి కడుపులో వారి ఆహారము పులిసిపోవును, అది వారి లోపట నాగుపాముల విషమగును. వారు ధనమును మృంగివేసిరి గాని ఇప్పుడు దానిని మరలా కక్కివేయుదురు. వారి కడుపులో నుండి దేవుడు దాని కక్కించును. వారు కట్లపాముల విషమును పీల్చుదురు, నాగుపాము నాలుక వారిని చంపును. ఏరులై పారుచున్న తేనెను వెన్నపూసను పూసి వారు సంతోషింపరు. దేని కొరకు వారు ప్రయాసపడి సంపాదించి ఉండిరో దానిని వారు అనుభవింపక మరలా అప్పగించెదరు. వారు సంపాదించిన ఆస్తి కొలది వారికి సంతోషముండదు. యోబు గ్రంథం 20వ అధ్యాయం 12 నుండి 18 వచనాలు చదువుకున్నాం. నెట్ తీసుకో డేవిడ్. చదవబడిన ఈ లేఖనం కొరకై ప్రార్థన చేద్దాం.
ପଢିଥିବା ବାକ୍ୟ ନିମନ୍ତେ ଆମେ ପ୍ରାର୍ଥନା କରିବା।
పరిశుద్ధుడవైన మా తండ్రి, మీ ఘననామానికి స్తోత్రము చెల్లిస్తున్నాం.
ପବିତ୍ର ପିତା, ତୁମର ମହିମା ନାମକୁ ଆମେ ସ୍ତୁତି ପ୍ରଶଂସା କରୁଛୁ।
మీ దివ్య లేఖనములో నుండి మేము చదువుకున్న వచన భాగములను దీవించండి.
ତୁମର ଦିବ୍ୟ ବାକ୍ୟ ଦ୍ଵାରା ଆମେ ପଢିଥିବା ବାକ୍ୟକୁ ଆଶୀର୍ବାଦ କରନ୍ତୁ।
అందున్న అమూల్యమైన విషయాలు, ఆధ్యాత్మిక సంగతులు మాకు తేటపరచండి.
ଅମୂଲ୍ୟ ବିଷୟ ଆଉ ଆଧ୍ୟାତ୍ମିକ ବିଷୟ ଆମକୁ ସମ୍ପୂର୍ଣ୍ଣ ଭାବେ ଆମକୁ କହିବା ପାଇଁ ସାହାଯ୍ୟ କରନ୍ତୁ ପ୍ରଭୁ।
మమ్మను బలపరచి భద్రపరచమని కోరుచు,
ଆମକୁ ବଳବାନ କରିବା ପାଇଁ ଆମେ ମାଗୁଛୁ।
మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుచూ ఉన్నాము తండ్రి.
ମୋର ପ୍ରିୟ ପ୍ରଭୁ ରକ୍ଷକ, ମୋର ପ୍ରିୟ ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ନାମରେ ପ୍ରାର୍ଥନା କରି ମାଗୁଛୁ ପିତା, ଆମେନ।
ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వచన భాగాలలో యోబు గ్రంథం 20వ అధ్యాయం 12 నుండి 18 వచనాలు చదువుకున్నాం.
ଆମେ ପଢିଥିବା ଏ ବାକ୍ୟ ଦ୍ଵାରା ଆୟୁବ ପୁସ୍ତକରୁ ଆମେ 12ଟାରୁ ଆଉ 14 ପର୍ଯ୍ୟନ୍ତ ଆମେ ପଢିବା ପଢିଲେ।
దుష్టుల పాపములు బయటపడుట అనేది మనం చూస్తాం.
ଦୁଷ୍ଟମାନଙ୍କର ପାପ ବାହାରକୁ ଆସିବା ଆମେ ଦେଖୁଛୁ।
మనము 1 నుంచి 3 వచనాలు జోఫర్ మాట్లాడుటకు కారణాలు మనం విన్నాం.
ଆମେ 1ଟାରୁ 3 ପର୍ଯ୍ୟନ୍ତ ଯେପରି ଭାବେ ଆମେ ପ୍ରଭୁ କହିଥିବା ବାକ୍ୟ ଆମେ ଶୁଣୁଛୁ।
4 నుండి 11 వచనాలు దుష్టులకు నాశనము వచ్చును అనే మాట విన్నాం.
4ଟାରୁ 11 ପର୍ଯ୍ୟନ୍ତ ଦୁଷ୍ଟମାନଙ୍କର ବିନାଶ କିଭଳି ହବ ଆମେ ଦେଖୁଛୁ।
ఇప్పుడు మనం చదువుకున్న 12 నుండి 18 వచనాలలో దుష్టుల పాపములు బయటపడును అనే మాట వింటున్నాం.
ଆମେ 12ଟାରୁ 11 ପର୍ଯ୍ୟନ୍ତ ଆମେ ପଢିଲୁ, ଦୁଷ୍ଟମାନଙ୍କର ପାପ କିଭଳି ବାହାରକୁ ପଡିବ ଆମେ ଦେଖୁଛୁ।
ఈ దుష్టుల చెడుతనం వారికి అభివృద్ధిగా ఉండును అన్నాడు.
ଦୁଷ୍ଟମାନଙ୍କର ମନ୍ଦ ବିଷୟ କିଭଳି ଆବୃତ ହଉଛି ଆମେ ଦେଖୁଛୁ।
వారు నాలుక క్రింద దాని దాచిపెట్టిరి అని చూస్తాం.
ସେମାନେ ଜିଭ ତଳେ ସେମାନେ ରଖିଅଛନ୍ତି ଆମେ ଦେଖୁଛୁ।
సామెతల గ్రంథం 19వ అధ్యాయం 28వ వచనంలో చదివితే,
ହିତୋପଦେଶ 12ରୁ 28 ପର୍ବ ଆମେ ପଢିବା।
వ్యర్థుడైన సాక్షి న్యాయము నపహసించును, భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును అన్నాడు. 19:28 సామెత.
19:28। 19ର 28 ଆମେ ଦେଖିବା।
నిజమే, ఈ వచనాన్ని బట్టి
ବସନ୍ତ ହଁ, କୁହନ୍ତୁ।
ఈ వచనాన్ని బట్టి చూస్తే దుర్మార్గులు చేసిన పాపం వారికెంతో ఇంపుగా ఉంటుంది.
ଆମେ ବଚନ ଦେଖିବା ଆଉ ଦୁଷ୍ଟମାନଙ୍କର ପାପି କେବଳ ଥାଉଛି ଆମେ ଦେଖିବା।
కనుక దానిని దాచిపెట్టుటకు ప్రయత్నిస్తారు, దానిని పోనివ్వకుండా భద్రము చేసి ఉన్నారు అన్నాడు.
ଆଉ ସେଇଟା ସେ ବାକ୍ୟ ଆମେ ଯଦି ରହସ୍ୟ ଭାବେ ରଖିବା, ସେଟା କିଭଳି ରହିବ ଆମେ ଦେଖୁଛୁ।
13వ వచనంలో ఆ మాట చూస్తాం. దాని పోనీయక భద్రము చేసుకునిరి, నోట దాని నుంచుకుని.
ଆମେ 13 ପର୍ବ ଦେଖିବା, ସେମାନେ ବହୁତ ରହସ୍ୟ ଭାବେ ତାଙ୍କେ ସେମାନେ ରଖୁଛନ୍ତି ସେ ପାପ।
అందువల్ల, ఓకే, అందువల్ల వారి కడుపులో అది పులిసిపోతుంది, అది నాగుపాముల విషమవుతుంది.
ସେଥିପାଇଁ ତାଙ୍କର ଯୋଉ ଗର୍ଭ ଭିତରେ ସେଟା ଗୋଟେ ସାପ ଭଳିଆ ସେଟା ଗୋଟେ ବ୍ୟବହାର ହୁଅନ୍ତି ସେ ପାପ।
ఆ మాట 14లో 15లో చూస్తాం. వారు దోపుడు సొమ్ము మృంగివేశారు, కానీ దాన్నిప్పుడు కక్కేస్తారు.
ସେମାନେ ବୁଦ୍ଧିତ କାର୍ଯ୍ୟ କରନ୍ତି। ସେଟା ସେଣ୍ଟେନ୍ସ ଦୋପଡ଼ି ସମୂହ।
ఓకే, 13, 14, 15 వచనాలు, యోబు గ్రంథం 20 వచనం.
ఓకే సార్, కంటిన్యూ చేయండి.
చదవండి. 20వ అధ్యాయం 13, 14, 15 వచనాలు.
ସେ ଦାନ ଗ୍ରାସ କର ଅଛି ଓ ସେ ପୁନର୍ବାର ତାହା କୁଠାଘାତ କରିବେ। ପରମେଶ୍ୱର ତାହାଙ୍କର ଉଦାରର ତାହା ସବୁ ଦୂର କରିବେ। ସେ କାଳ ସର୍ପର ବିଷ ସୁବିସ୍ତ ବିଷଧର ଜିହ୍ୱା ତାହାଙ୍କୁ ବଧ କରିବ। ସେ ଧନମାନଙ୍କ
ఇతరుల ఆస్తిని తీసుకున్నారు గాని ఇప్పుడు అది ఇచ్చివేయవలసి వచ్చెను.
ଅନ୍ୟମାନଙ୍କର ଆଉ ସ୍ୱାସ୍ଥ୍ୟ ନେଇଛନ୍ତି, କିନ୍ତୁ ସେଟା ଦେବାକୁ ପଡିବ।
తాను కొల్లగొట్టిన ధనం అతడేమీ అనుభవించడు అని 16వ వచనంలో చూస్తాం.
సార్, మరొకసారి।
తాను కొల్లగొట్టిన, దోచుకున్న ధనం అతడు అనుభవించలేడు.
ସେ ନେଇଥିବା ଧନ ସବୁ ଅନୁଭବ କରୁଛନ୍ତି।
ఎందుకంటే అది సంపాదించిన ధనం అంతా విషంలా మారిపోయింది. అందువల్ల దాన్ని అనుభవించలేడు.
ତାଙ୍କେ ଧନ ଧନ
నాగుపాము నాలుక వాణ్ణి చంపేసి.
ସେମାନେ ଧନ ରୋଜଗାର କରିଥିବା, ସେ ରୋଜଗାର କରିଥିବା ସେ ଧନ ବିଷାକ୍ତ ହେଇଗଲା, ସାପ ପରି ସେ ବିଷାକ୍ତ ହେଇଗଲା।
కాబట్టి అది నాగుపాముల విషములాగా మారుద్ది గనుక దానిని తినలేడు. తినివేసిన కక్కివేసుద్ది, లేక చచ్చిపోతాడు.
సార్, మీ మాటలు క్రాస్ అవుతున్నాయి, సరిగ్గా వినబడలేదు.
ఓకే, అక్కడ సిగ్నల్ ప్రాబ్లంగా ఉందనుకుంటా. కాబట్టి తాను అనుభవించలేని ఆస్తిని సంపాదించి చివరికి తన ప్రాణం కూడా విడువవలసి వస్తుంది.
ତାଙ୍କେ ଅନୁଭବ କରିଥିବା ଆଉ ଧନ ସବୁ ସେ ଅନୁଭବ କରିବନି, ପ୍ରାଣ ବି ଦେଇପାରିବନି।
ఎందుకంటే తాను సంపాదించిందంతా విషంగా మారిపోతుంది గనుక.
ସେଥିପାଇଁ ସେମାନେ ଧନ ସବୁ ରୋଜଗାର ଥିବା ସବୁ ଧନ ବିଷାକ୍ତ ହେଇଯିବ।
సామెతల గ్రంథం 23వ అధ్యాయం 32వ వచనాన్ని మనము చదివితే,
ହିତୋପଦେଶ ଆଉ 2 ଅଧ୍ୟାୟ 23 ପର୍ବ ଆମେ ପଢିବା।
పిమ్మట అది సర్పము వలె కరచును, కట్లపాము వలె కాటు వేయును అన్నాడు.
ସେ ସର୍ପ ବଲେ ଆମକୁ ବିଷାକ୍ତ ହେବ, ସେଟା ଆମକୁ ଚୁପାଇ ଦବ।
రెఫరెన్స్ మళ్ళీ ఒకసారి.
సామెతలు 23:32.
ହିତୋପଦେଶ 23ର 32।
యెషయా గ్రంథం 59వ అధ్యాయం 5వ వచనం.
ଯିଶାଇୟ ପୁସ୍ତକ
యెషయా 59:5.
59, ଯିଶାଇୟ ପୁସ୍ତକ ଅଧ୍ୟାୟ।
వారు మిడునాగుల గుడ్లను పొదుగుదురు, సాలెపురుగు వల నేయుదురు. ఆ గుడ్లు తినువాడు చచ్చును. వాటిలో ఒకదానిని ఎవడైనా త్రొక్కిన యెడల విషసర్పము పుట్టును అని వ్రాయబడింది.
కనుక 59:5లో సర్పము అతడు త్రొక్కిన ఎడల చచ్చిపోతాడు అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా,
ସର୍ପ ଚକଟିବା ତାହେଲେ ଆମକୁ ବିଷାକ୍ତ କରେ, ମରିବା।
తేనె ఏరులై పారుతూ ఉంటే, వెన్నపూస సమృద్ధిగా ఉంటే ఏమి ప్రయోజనం? వాటిని అనుభవించలేరు.
ମହୁ ଯଦି ସେଟା ବହୁତ ମିଠା ହୁଏ।
అదే చెప్పాడు 17లో, ఏరులై పారుచున్న తేనెను వెన్నపూసను చూచి వారు సంతోషింపరు.
కొంచెం కష్టం అవుతుంది సార్.
ఓకే. కానీ దేని కొరకు వారు ప్రయాసపడి సంపాదించి ఉండిరో దానిని వారు అనుభవింపక మరలా అప్పగించెదరు. వారు సంపాదించిన ఆస్తి కొలది వారికి సంతోషముండదు అని ఈ భాగంలో చెప్పబడింది. నిజమే ప్రియులారా, రేపు ఈ దుష్టులు, దుర్మార్గులు, ఈ పాపిష్టులు, దేవునికి అయిష్టులు వారు చేసిన పాపాన్ని బట్టి వారికి సమృద్ధిగా ఉన్నప్పటికీ, తేనె వలె ఏరుల్లాగా పారుతూ ఉన్నప్పటికీ, ప్రియులారా ఇక్కడున్న మాట వెన్నపూస వలె అది కారి కరుగుతూ ఉన్నప్పటికీ దాన్ని వారు చూసి సంతోషించలేరు, వారు అనుభవించలేరు అని చెప్పాడు. కాబట్టి దైవ లేఖనంలో వ్రాయబడిన వాస్తవిక సత్యాన్ని మనం గుర్తించాలి. ఈనాడు ఏ ఒక్కరైనా పాపము చేస్తూ సంపాదించింది వారు అనుభవించలేరు అనేది మనము చూడవచ్చు. మాత్రమే కాదు, అక్కడ ప్రయాసపడి దేని కొరకు సంపాదించారో దానిని వారు అనుభవింపక మరలా అప్పగిస్తారన్నాడు. వారు అనుభవించలేక దానిని మరలా అప్పగించే పొజిషన్ వచ్చేస్తుంది. ఇంకా అలాంటప్పుడు ఎందుకు ప్రయాసపడటం? అందుకే పాపాత్ముని ప్రయాస వృధా, పరిశుద్ధుని ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు.
అర్థమైందండి? పాపాత్ముని ప్రయాస వృధా వ్యర్థ, కానీ పరిశుద్ధుని ప్రయాస అది ఎప్పటికీ వ్యర్థం కాదు. ఎందుకంటే పరిశుద్ధుడు ప్రభువునందు ప్రయాస పడుచు ఉన్నాడు గనుక అది వ్యర్థము కాదు. గనుక మీరు స్థిరులును కదలని వారునయ్యుందురని కొరింథీయులకు పౌలు వ్రాస్తూ 15వ అధ్యాయం 58వ వచనం తేటగా చెప్పిన సందర్భాలు మనము గుర్తించవచ్చు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దుష్టులు పాపాలు ఏదో ఒక రోజు బయటపడే ఒక సంగతి అయితే ఉన్నది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక తర్వాత 18వ వచనంలో కూడా వారు అనుభవిస్తారా? లేదు అన్నాడు. వారు 15వ వచనం, వారు ధనమును మృంగివేసిరి గాని ఇప్పుడు దానిని మరలా కక్కివేయుదురు. ఒకటి, ప్రయాసపడి పోగు చేసిన ఆ ధనమున్నదే, సంపాదించిన ధనమున్నదే, సంపాదించిన ఆస్తి ఉన్నదే, సంపాదించిన దానిలో ఒకటి వారు అనుభవింపలేరు, రెండు వారికి సంతోషముండదు, మూడు వారి దాన్ని అప్పగిస్తారు, నాలుగవది 15వ వచనంలో చెప్పాడు, వారు తమ ధనమును మృంగివేసిరి గాని ఇప్పుడు దానిని మరలా కక్కివేయుదురు. మింగినంతా కూడా కక్కివేస్తారు, కక్కివేస్తారు. కనుక దుష్టులు రేపు ఎంత సంపాదించినా రేపు వీళ్ళ పరిస్థితి ఇదే, అనుభవించలేరు, సంతోషించలేరు, అప్పగిస్తారు, కక్కి వేస్తారు అని చెప్పాడు. ఇక 10వ వచనంలో ఏమన్నాడంటే, వారి సంతతి వారు దరిద్రుల దయను వెదకెదరు, వారు చేతులు వారి ఆస్తిని తిరిగి అప్పగించును. వారి చేతులు వారి ఆస్తిని తిరిగి అప్పగిస్తారు. అందుకే ప్రియులారా, ఎప్పుడు కూడా అన్యాయము చేసి సిరి సంపాదించకూడదు, అబద్ధములాడి సిరిని సంపాదించకూడదు, మోసము చేసి సిరి సంపాదించకూడదు. దాన్ని వారు అనుభవించలేరు, దాన్ని కక్కివేయాల్సి వచ్చుద్ది అని నేను చెప్పడం లేదండి. బైబిల్ గ్రంథమే స్పష్టంగా, తేటగా, వివరంగా సమాధానం ఇస్తుంది. అందుకే ఎప్పుడు కూడా అన్యాయం చేయడం కానీ, అబద్ధమాడడం కానీ, మోసము చేయడం కానీ ఇవి ఏ ఒక్కరికి లేకుండా చూసుకోవడం మంచిది.
ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి అనంటే, ఏం చేసైనా సరే డబ్బు సంపాదించాలి, ఏమి చేసైనా సరే గొప్ప వాళ్ళు అవ్వాలి, ఏం చేసైనా సరే ఉన్నతమైన వాళ్ళు అవ్వాలి, ఏం చేసైనా సరే లగ్జరీని అనుభవించాలి, ఏం చేసైనా సరే సమాజంలో విలువ కలిగిన గౌరవం కలిగిన వ్యక్తిగా ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు అనుకున్నట్లు అది కాదు, అది కానేరదు, అది వారి వల్ల కానే కాదు. ఎందుకు కాదు, ఎందుకు వల్ల పడదు అనంటే దేవుడే చెప్పాడుగా, వారు ప్రయాసపడి సంపాదించిన ఆస్తి వారు అనుభవించలేరు. సంపాదించిన ఆస్తి కొలది వారికి సంతోషం ఉండదు. వారిని అప్పగిస్తారు, దానిని కక్కివేస్తారు, తిరిగి అప్పగిస్తారు. ఈ మాటలన్నీ బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. అందుకే నీతితో కూడినది కొంచెమే శ్రేష్టం, అవునా కదా? అందుకే నాకు బాగా ఇష్టమైన మాట, యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. ఏముండాలండి? యథార్థముగా ప్రవర్తించిన దరిద్రుడే శ్రేష్ఠుడు, అవునా కదా? ఏమండి, ఎప్పుడే గాని ఎక్కడే గాని యథార్థముగా సంపాదించి అది ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఇంకా వారి సంతతి వారు వారి తదనంతరం ఎలాగూ దీవించబడతారో, వర్ధిల్లించబడతారు, వారి సంతానాన్ని బట్టి ప్రజలకు ఎంత ఉపయోగం ఉన్నదో దైవ లేఖనమే స్పష్టంగా చెప్పబడతా ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, వారు సంపాదించిన ఆస్తి వారు విడిచిపెట్టవలసి వస్తుంది. అంటే బహుశా వారి కొంపలు కూలదోస్తాడు, కొంపలు కూలదోస్తాడు. చూడండి, 20వ అధ్యాయం 19వ వచనం యోబు గ్రంథం. వారు బీదలను ముంచి విడిచిపెట్టిన వారు, వారు బలత్కారము చేత ఒక ఇంటిని ఆక్రమించుకొనినను దానిని కట్టి పూర్తి చేయరు. అర్థమవుతుందండి? బీదలను ముంచి విడిచిపెట్టిన వారు, వారు బలత్కారము చేత ఒక ఇంటిని ఆక్రమించుకొనినను దాన్ని కట్టి పూర్తి చేయరు అని చెప్పాడు. ఎంత బాధాకరమైన విషయం. 24వ అధ్యాయములో 2 నుండి 4 వచనాలు, సరిహద్దురాళ్లను తీసివేయువారు కలరు. జాగ్రత్తగా వినండి. సరిహద్దురాళ్లను తీసివేయువారు కలరు. వారు అక్రమము చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుదురు. తండ్రి లేని వారి గాడిదను తోలివేయుదురు. విధవరాలి ఎద్దును తాకట్టుగా తీసుకొందురు. వారు మార్గములో నుండి దరిద్రులను తొలగించి వేయుదురు. దేశములోని బీదలు ఎవరికిని తెలియకుండా దాగవలసి వచ్చెను అన్నాడు. చూశారా? ఎవరైనా సరే తమది కాని దాని కొరకు ఆశపడి దానిని అన్యాయం చేతనో, అక్రమం చేతనో, మోసం చేతనో, దగా చేతనో, యుక్తి చేతనో, కుయుక్తి చేతనో, కుట్ర చేతనో ఒకవేళ వారు సంపాదిస్తే దానిని ఏమాత్రము వారు అనుభవించలేరు. అది వారి వల్ల కాదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యములో వ్రాయబడిన వాస్తవికతను ప్రతివారు గుర్తించండి. నేటి దినాలలో ప్రభు పిల్లలమైన మన బ్రతుకులో ఎలా ఉంటే మంచిదో అది అర్థం చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఏదో ఒక రోజు దుష్టుల పాపములు బయటపడతాయి. గనుక పాపము చేయకుండా పవిత్రంగా పరిశుద్ధంగా, ఎవరికి కీడు చేయకుండా, అన్యాయం చేయకుండా, మోసం చేయకుండా, ఎవరిది మనం ఆశించకుండా, అవసరమైతే మనకు కలిగిన దానిలోని ఇతరులకు సహాయం చేసేటట్లు సిద్ధపడి దేవుని నామాన్ని మహిమపరిస్తే మంచిది. ఇక 19 నుండి 29 వచనాల్లో దుర్మార్గులకు వచ్చే శిక్ష న్యాయమే. అర్థమైందండి? దుర్మార్గులకు శిక్ష ఖచ్చితంగా పడుద్ది, అది న్యాయమే అన్నాడు. అదేంటో తర్వాత వర్తమానంలో మనం విందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీ ఘననామానికి స్తోత్రములు. దుష్టుడు ఎంత పాపము చేసి కప్పుకున్నా, భద్రంగా దాచిపెట్టినా అది దాగక బయటకు వస్తుందని, తద్వారా తాను చేసే పని తనకు అది మేలుకరంగా ఉండదని, నష్టంగానే ఉంటుందని మేము విన్నాం. మా ప్రభువా, విన్న విషయాలు అందరి హృదయాలలో మీరే కార్యమును జరిగింపచేయమని వేడుకుంటున్నాం. మా ప్రభువా, మీరు తోడయుండి చేస్తున్న ప్రతి విధమైన మేలు ఉపకార మహోపకారములన్నింటిని బట్టి స్తుతి స్తోత్రాలు మీ నామమునకే చెల్లిస్తున్నాం. మా దేవా, అన్ని విషయాల్లో మమ్మను ఆదుకొని నడిపించుచున్న మీ ప్రేమకై కృపకై వందనాలు. చేరివచ్చిన వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. అనారోగ్యంతో బాధపడుతున్న మీ బిడ్డలను మీరు దర్శించి వారికి నెమ్మదిచ్చి ఆరోగ్యం ఇచ్చి అన్ని విషయాల్లో మేలు చేసి మహిమ పొందండి. ఈ దినమంతటిలో మీరు తోడుగా ఉండి కాపాడమని కోరుచు మా పనులు, ప్రయాణాలు, పరిచర్య అన్నింటిలో మీరు జయమిచ్చి నడిపించమని వేడుకుంటూ మా ప్రభువు, మా రాజు, మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతించి, స్తోత్రించి, ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియులారా,